అరాచక పాలనకు స్వస్తి పలకాలని మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవి పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్య వ్యవస్థకు తూట్లు పొడుస్తున్నారని, ప్రభుత్వ భూములు అన్నవి కబ్జాకి గురి అవుతున్నాయని తెలియజేశారు.
రానున్న కాలంలో మహిళలకు ప్రాధాన్యం ఇస్తూ మేనిఫెస్టో రూపొందించామని, సూపర్ 6 పేరిట రూపుదిద్దుకున్న ఈ ఎన్నికల ప్రణాళికలో ఆడబిడ్డ నిధి కింద 18 ఏళ్లు పైబడిన మహిళలకు 1500 చొప్పున 10,000 రూపాయలు చెల్లిస్తామని, తల్లికి వందనం పేరిట ఇంట్లో ఎందరు చదువుకున్న పిల్లలుంటే అందరికీ 15,000 చొప్పున చెల్లిస్తామని తెలిపారు. ఏడాదిలో 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని, ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని అన్నారు. రైతుకు పెట్టుబడి సాయం కింద 20,000 ఇస్తామని, ప్రతి ఇంటికి తాగునీరు ట్యాప్ కనెక్షన్ ఇస్తామని తెలిపారు. 5 ఏళ్ల కాలంలో ఒక్కో కుటుంబానికి 6 లక్షల రూపాయలు లబ్ధి చేకూరుస్తామని, రానున్న కాలంలో పేదల ఉన్నతే ధ్యేయంగా పరిపాలన సాగిస్తామని చెప్పారు. వైసీపీ పాలనలో ఏ వర్గం సంతృప్తిగా లేదని, బీసీల బాగును పట్టించుకోలేదని విమర్శించారు. బీసీలు బలహీనులు కాదు, బలవంతులు అన్నదే మా నినాదమని పేర్కొన్నారు.
4.5 సంవత్సరాలుగా వైసీపీ పాలనలో జరుగుతున్న అరాచకాలను, అదేవిధంగా వైసీపీ పాలనలో జరుగుతున్న అన్యాయాలను ప్రజల ముందుకు తీసుకువెళ్ళడమే రా కదలి రా అన్న కార్యక్రమాన్ని ఈరోజు మనం నిర్వహించుకోవటం జరుగుతుంది. బీసీలకు మొట్టమొదటిగా అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన పార్టీ పెట్టిన తర్వాత బీసీలకు పెద్దపీఠం వేస్తూ 50% మంది బీసీ మినిస్టర్లు ఇచ్చిన ఘనత ఎన్టీ రామారావు గారిది. అదేవిధంగా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీలను ఎంతో అభిమానంతో ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి. ఈరోజు మన కేంద్ర మంత్రిగా ఎర్రన్నాయుడు గారికి బీసీగానే ఇచ్చారన్న విషయాన్ని ఒక్కసారి మనం అందరం కూడా గుర్తించుకోవాలని తెలియజేసుకుంటున్నాను. తరువాత అదే దాంట్లో దళితులైన బాలయోగి గారికి కూడా మనం స్పీకర్గా ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీదని తెలియజేస్తున్నాను. ఈ విధంగా బీసీలందరినీ ముందుకు తీసుకువెళ్ళిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రజల్లో కూడా 60% పైగా బీసీలు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ బీసీలు చేస్తున్న వీళ్ళు మోసం చేస్తున్నవన్నీ కూడా తెలియజేసి మనం బీసీలకు ఏం చేశామో చెప్పడమే ఈ రా కదలి రా ప్రోగ్రాం తాలూకా ముఖ్య ఉద్దేశమని తెలియజేస్తున్నాను. బీసీలో ఇప్పుడే మన పెద్దలందరూ చెప్పారు, ఎన్నో కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు, బీసీలకు కూడా చేశారు. కానీ వాళ్ళు అన్నట్టు కుర్చీలు మర్చిపోయారు. వాళ్ళకి ఎటువంటి కుర్చీ లేదు. వాళ్ళు ఏ రుణం ఇవ్వాలన్నా ఒక రూపాయి ఇచ్చే స్థితిలో కూడా వాళ్ళు లేరని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు బీసీలు ఏ విధంగా బీసీ హాస్టల్స్ ఉన్నాయి, రోజు పేపర్లో వస్తూనే ఉన్నాయి. ఆఖరికి రెసిడెన్షియల్ స్కూల్స్లో కూడా పిల్లలకి దుప్పట్లు లేవు, బాత్రూములు లేవు, తినడానికి భోజనం కూడా సరి అయింది లేదు, తాగడానికి మంచినీళ్ళు లేదని ప్రతిరోజు వస్తుంది. ఇదేనా మీకు బీసీల మీద ప్రేమ? ఇదేనా మీకు పిల్లల మీద ప్రేమ అని మేము అడుగుతున్నాం. బీసీలకు ఉత్తమమైన పాలన ఇస్తానని చెప్పి అతి